అసెంబ్లీ ప్రాంగణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ను అవమానపరిచే విధంగా మాట్లాడిన విషయంపై ఆయన తక్షణమే రాజీనామా చేయాలని, జాతికి క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద కూడా నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. మాజీ ఎంపీ వి హనుమంతరావు సహా పలువురు కాంగ్రెస్ నాయకులు ట్యాంక్ బండ్ వద్ద నిరసన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అంబేద్కర్ గారి స్ఫూర్తిని కాపాడేందుకు కాంగ్రెస్ పార్టీ ఈ నిరసనలను చేపట్టింది.
వచ్చినాయి. దాని విధంగానే కదా మన తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది కూడా ఆర్టికల్ 3 ప్రకారమే కదా. చిన్న రాష్ట్రాలు ఉంటే అభివృద్ధి జరుగుతుందని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచినందుకే కదా మన రాష్ట్రం సిద్ధించింది, మన చిరకాల స్వప్నం సిద్ధించింది. మనం ఇంత స్వేచ్ఛ స్థాయిగా ఉండి మన ఉద్యోగాలు మనం తెచ్చుకోగలుగుతున్నాం. అటు ఉన్నతమైన వ్యక్తిని ఈ ఏమి తెలియని అమిత్ షా ఆయనకు ఏ విధంగా సరిపోతాడు? ఆయనకున్న డిగ్రీ లేని ఆయన ఎక్కడ పోయి చదివాడు? ఇంత కష్ట పరిస్థితిలో భార్య పిల్లలు చనిపోతున్నా కూడా అక్కడ ఆయన బహుజనుల కోసం, దేశ ప్రజల కోసం, దేశ ప్రజల ఉన్నత జీవితాల కోసం తన జీవితాన్ని, కుటుంబాన్ని త్యాగం చేసిండు. ఇదే అంబేద్కర్ గారిని ఒక ఫ్రెండ్ అడిగాడంట బయట చదువుతున్నప్పుడు, నువ్వు రాత్రంతా మేల్కుంటున్నావు కదా, నువ్వు ఇట్లా నీ ఆరోగ్యం ఖరాబ్ అయితే అంటే, నేను ఇక్కడ మేల్కుంటేనే కదా నా జాతి అక్కడ మేల్కుంటది అని చెప్పేసి అన్న మహా వ్యక్తి ఆయన. తన జీవితాన్ని కూడా ఎప్పుడు ఏ పదవి కోసమో ఈ అమిత్ షా లేక పాకులాడి అవి రాజకీయాలు చిల్ల రాజకీయాలు చేయని వ్యక్తి అంబేద్కర్ ఆయన. ఆయన ఫస్ట్ రాజకీయ నాయకుడు కాదు. ఈయన విమర్శలు చేస్తున్నట్టు రాజకీయ నాయకులు చేయాలి. మా రాహుల్ గాంధీ గారు ఉన్నారు, ప్రియాంక గాంధీ గారు ఉన్నారు, మల్లికార్జున ఖర్గే గారు ఉన్నారు. వాళ్ళు ఎదుర్కొనే దమ్ము లేక అంబేద్కర్ గారిని ఇష్యూ తీసుకొచ్చారు పార్లమెంట్ లో. ఇవన్నీ కూడా దేశాన్ని భ్రష్టు పట్టించడానికి చేస్తున్న నాటకాలు అని చెప్పేసి ఈ బీజేపీ ఇలాగే ఉంటే మును ముందు కూడా మనుస్మృతిని అమలు చేసి ఈ భారత రాజ్యాంగాన్ని అణగదొక్కాలని చూస్తున్నారు. ముందు ముందు మనుస్మృతి తెచ్చి కులవర్గన కులాల వారిగా ఈ ప్రజలందరూ మళ్ళా ముందు లోకం ముందు కాలంలో ఎలా ఉండనో అలా ఉండాలని చెప్పేసి దళితులు దళితులుగానే, కుమ్మరి కుమ్మరిగా, సాకలు సాకలుగా అని ఉండాలని చెప్పేసి వీళ్ళు చేస్తున్నారు. ఇది ముమ్మాటికి జరగదు. మొన్ననే ప్రజలు జబర్దస్త్ ఇచ్చారు తడిపి. నెక్స్ట్ టైం అయితే ఆయన రాదు, రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వమే అని తెలిసి కూడా ఈ చిల్లర రాజకీయాలు పాల్పడుతున్నారు. వీళ్ళు పాల్పడితే రాజకీయాలు రాజకీయాలు చేసుకోవచ్చు, తప్పులేదు, ఇదైనా రాజకీయాలు. కానీ అంబేద్కర్ గారిని ఎందుకని అనండి? వీళ్ళు భారత రాజ్యాంగ నిర్మాత ఆయన. భారతదేశంలో ప్రతి ఒక్కరికి తెలుసు. భారతదేశంలో ఆయనకున్న ఈ విగ్రహాలు ఎవరికి లేవు. అటువంటి వ్యక్తిని ఎందుకని ఈయన కించపరచాలి? ఏ విధంగా ఇప్పుడు మీతో మేము మాట్లాడుతున్నంటే ఏ విధంగా మీకు పోలికలు చూసుకోవాలి. ఆయన ఏ విధంగా సరిపోతారండి? కాలి గోటి కూడా సరిపోడు ఆయన. అలాంటి వ్యక్తిని అమిత్ షా అనడం చాలా తప్పు.
ఆయన తడితార తిహార్ జైల్లో నేరస్తుగా ఉండి జీవితం గడిపొచ్చిన ఆయన
కేంద్ర హోంమంత్రిగా ఉండడం ఏంటండి? ఇంతమంది ఐపీఎస్లకు ఆయన భాష, దేశం మొత్తం ఆయన చేతులు ఉండాలా?
ఆయన అంత పెద్ద పదవిలో ఉండి, ఉన్నతమైన పదవిలో ఉండి ఇదే విధంగా మాట్లాడేది. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గురించి మాట్లాడేది. ముందు నుంచి కూడా అంబేద్కర్ గారిని కానీ ఈ భారత రాజ్యాంగాన్ని కూడా కించపరిచి అణగదొక్కాలని చూస్తున్నారు అని చెప్పేసి మా ఏఐసిసి నాయకులు, ప్రధాన ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు ముందు నుంచి కూడా చెప్తున్నారు. రాజ్యాంగాన్ని బుక్లో చేతిలో పట్టుకొని దేశమంతా తిరుగుతుంటే అది ఖాళీ రాజ్యాంగం అని చెప్పేసి మోడీ అవహేళన చేసిండు. అక్కడ కూడా మోడీ అవహేళన చేసిండు. ఇదంతా అధికారం ఒక మదం ఎక్కి కూడా చేస్తున్న పని ఇది. వీళ్ళంతా బహుజనుల పైన, ఎస్సీ ఎస్టీల మీద అణగదొక్కాలని చూస్తున్న పని. ముఖ్యంగా రిజర్వేషన్ తీసేసిండు. రిజర్వేషన్ డైరెక్ట్ గా తీయలేడు ఈ మోడీ. ఫస్ట్ ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేట్ చేసేసాడు. ప్రైవేట్ చేస్తే ప్రైవేట్ లో మాకు రిజర్వేషన్స్ ఉండవు. ఆ విధంగా రిజర్వేషన్ కట్ చేసి ఈ ఎస్సీ ఎస్టీల ఎదుగుదల అనగదొక్కాలని చూసి వీళ్ళు ఎదగొద్దని చెప్పేసి చూస్తున్నారు. అదే విధంగా అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి, ఏ రాజ్యాంగంపై అయితే వీళ్ళు ప్రమాణం చేసి చెప్తారో, మేము మంత్రిగా ప్రధానమంత్రిగా ప్రమాణం చేస్తున్నామని, ఆ రాష్ట్ర రాజ్యాంగ నిర్మాతను అవమానిస్తుంటే తన కన్న తల్లినే ఇది తిట్టుకున్నట్టు కాదా? పాలు తాగి రొమ్ము పుట్టినట్టు కాదా? ఈ విషయాన్ని కూడా దేశ ప్రజలందరూ కూడా గ్రహించాలి. ఈ యొక్క అమిత్ షా ఉన్నాడు చూసారా, ఆయన మోడీ లేకుంటే వార్డు మెంబర్ కూడా గెలవడైనా. మోడీ ఉంటేనే అమిత్ షా అంతే. మోడీ ఫోటో పెట్టుకొని గెలుస్తాడు ఆయన. మోడీ లేకుండా ఒక వార్డు మెంబర్ కూడా గెలవలేడు, ఇది మాత్రం గ్యారంటీ.
అంటే బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు అంటే అంబేద్కర్ గారు ఫోటో పెట్టుకొని దేశ అభివృద్ధిని ఆపుతున్నారు కావాలని ప్రచారం చేస్తున్నారు.
అంబేద్కర్ ఫోటో పెట్టి దేశ అభివృద్ధి.
కేంద్ర హోంశాఖ మంత్రి మరి ఎవరైతే అమిత్ షా గారు ఉన్నారో అంబేద్కర్ గారి పేరు ఏకవచనంతో రాజ్యసభలో మాట్లాడడం జరిగింది. మేము అమిత్ షా తీర్చిదిద్దిన ఘనత భారత రాజ్యాంగాన్ని, ఆ భారత రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారిని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వెంబడే మీరు రాజీనామా చేయాల్సిన అవసరం ఉందని అమిత్ షా గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
Subscribe and stay updated with Truetolife News.